ఈరోజు చంద్రబాబు విశాఖపట్నం పర్యటనలో ఉన్నారు. ఆయన విశాఖపట్నంలో పలు కార్యక్రమాల్లో పాల్గొంటారు. అంతేకాకుండా భూ వివాదాల విషయంపై కూడా సమగ్ర అక్కడ కలెక్టర్తో సమీక్ష నిర్వహిస్తారు. అంతేకాకుండా జగన్ కట్టిన రుషికొండ ప్యాలెస్ వ్యవహారంపై కూడా అక్కడ అంతా పరిశీలించి దాన్ని తర్వాత ఎవరికైనా లీజుకి ఇవ్వాలా లేకపోతే ఏం చేయాలనే దానిపై కూడా విచారణ చేస్తారు. ఆ ప్యాలెస్ అంతా ఆయన కూడా చూసి పరిశీలిస్తారని తెలుస్తోంది. చంద్రబాబు పర్యటనలో కలెక్టర్, ఎస్పీ కూడా ఆయనకి అన్ని దగ్గరుండి వివరాలను తెలియజేస్తారు. భూ కబ్జాలపై కూడా ఆయన ఎక్కువ దృష్టి పెడతారు. అంతేకాకుండా వైజాగ్ను ఏ విధంగా ఇంకా అభివృద్ధి చేయాలని దానిపై సమీక్ష సమావేశం నిర్వహిస్తారు. పారిశ్రామికవేత్తలతో పెట్టుబడుల కోసం అమరావతికి వస్తున్నట్లుగానే విశాఖపట్నంలో కూడా కొన్ని IT హబ్బులు వచ్చే విధంగా ఆయన గట్టి చర్యలు తీసుకుంటారని తెలుస్తోంది.